ప్రభునామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. మరొక నూతన దినాన్ని మా జీవితంలో అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదే నమ్ము ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనాన్ని ధ్యానించుకుందామండి. అంతటా పరిసయ్యులు వచ్చి ఆయనను శోధించుచు ఆకాశము నుండి ఒక సూచక్రియను చూపమని ఆయన్ని అడిగి ఆయనతో తర్కింపసాగిరి. వాక్య భాగంలో చూసినట్లయితే పరిసయ్యులు యేసయ్యను పరీక్షించడానికి మరి పరలోకము నుండి ఒక సూచన చూపించమని వారు డిమాండ్ చేయటం అనేది ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. కానీ యేసయ్య మరి వారిని బట్టి లోతైన నిట్టూర్పు విడిచి ఈ తరము ఎందుకు సూచన క్రియలు అడుగుతుంది అని ఆయన ప్రశ్నించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిశ్చయముగా ఈ తరమునకు సూచకన ఇవ్వబడుతుందా ఇవ్వబడదని స్పష్టంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినారు. ఎందుకంటే వారి హృదయాలలో దేవునిపై విశ్వాసము లేదని ఈ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. యేసయ్య విశ్వస్ యేసయ్యను విశ్వసించకుండా, విశ్వాసం ఉంచకుండా యేసయ్య మరి అద్భుతమైన కార్యాలు చేయటానికి ఆయన ఎంత మాత్రం ఇష్టపడరు. అందుకనే ఈ ప్రజలు పరిసయ్యులు ఏం చేస్తున్నారంటే ప్రదర్శనలు, యేసు ప్రభువారిని ప్రదర్శించమని కోరటము ఇక్కడ మనకి సూచిస్తుంది. అసలు చూసినట్లయితే వారి విశ్వాసం, వారిలో విశ్వాసం ఉంటే అద్భుత కార్యాలు యేసయ్య తప్పకుండా చేసేవారు. కానీ వారు యేసయ్య చేసే మరి ఆ యొక్క అద్భుత కార్యాలను ప్రదర్శనలుగా చూపించమని వారు అడగటము, ఆయన ఆయన వాటిని చేయకపోవటము జరిగినట్లుగా మనము చూడవచ్చు. అయితే అంతకుముందే యేసయ్య నాలుగు వేల మందికి పైగా ప్రజలకు రొట్టెలు చేపలతో ఆహారం పెట్టినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తాం. మరి ఆ తర్వాత పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి వాదించటం ప్రారంభించినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. వారు యేసయ్యను పరీక్షించాలని కోరుకుంటూ ఉన్నారని, ఎందుకంటే గతంలో ఆయన చేసిన అద్భుతాలను చూసిన వారికి మరింత నా నాటకీయంగా అంటే ప్రదర్శించ ప్రదర్శనాత్మకంగా స్వర్గము నుండి వచ్చే సూచన కావాలని వారు కోరుకుంటున్నట్లు వాక్యం మనకి తెలియపరుస్తుంది. బైబిల్ అధ్యాయం సాధనాల ప్రకారం మనం చూసినట్లయితే యేసయ్య లోతుగా నిట్టూర్చి ఈ తరము ఎందుకు సూచనలు అడుగుతుందో అని ప్రశ్నించినట్లుగా చూస్తున్నాం. ఆయన నిశ్చయముగా ఈ తరమునకు సూచన ఇవ్వబడదు అని ఆయన స్పష్టంగా చెప్పేసినారు. వారి హృదయాలు ఎలా ఉన్నాయంటే అండి, పరిచయుల యొక్క హృదయాలు కఠినంగా ఉన్నట్లుగా ఇక్కడ మనము చూస్తున్నాం. వారి కఠినత్వాన్ని బట్టి దేవుడు అక్కడ అద్భుతాలు చేయలేదని వారిని ఒప్పించవలసిన మరి విషయమును వారు అడుగుతున్న వాటిని శ్వాసంతో అడుగుతలేదు, కానీ వారు ఏంటంటే ప్రభువుని పరీక్షించాలని ప్రభు ద్వారా అద్భుతాలు చేయించి వారిని ఒప్పించలేమని ఎప్పుడైతే ప్రభు యేసుక్రీస్తు వారు వారిలో విశ్వాసాన్ని లేదని ఆయన చూశారు కాబట్టి ఆయన అక్కడ అద్భుతాలు చేయలేదే చేయకుండా ఆయన అద్భుతాలను ఆపినట్లుగా మనం చూడవచ్చు. ఈ సంఘటన ప్రభు యేసయ్య యేసుక్రీస్తు వారిని పరీక్షించడానికి పరిసయ్యులు దుష్ట హృదయాలు ఇక్కడ మనకి కనబడుతున్నాయి. వారి యొక్క అవిశ్వాసాన్ని మనం చూస్తున్నాం. అంతేకాదు వారి వారికి ఉన్న అవిశ్వాసాన్ని ఏం చేస్తున్నారంటే అందరికీ తెలిసేటట్లుగా బహిర్గతం చేస్తూ ఉన్నారు. అయితే వారు ఇప్పటికీ స్పష్టమైన ఆధారాలను విస్మరించినట్లుగా పరిసయ్యులు మనకి కనబడుతున్నారు. వారు వినటానికి బదులు వాదించటానికి, నమ్మటానికి బదులు పరీక్షించడానికి వారు అడుగుతూ ఉండటం అనేది లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. యేసయ్య సూచనల కంటే విశ్వాసాన్ని, ఆయన మాటలను, క్రియలను విశ్వసించమని ఆయన కోరుకుంటున్నాడు. అయితే ఈ సంఘటన ఈ చూ యేసయ్యను చూపించిన ప్రేమ మరియు మరణం ద్వారా మాత్రమే కాదు, ఆయన ఇచ్చే నిజమైన సూచనను ఈ లోకంలో నొక్కి చెబుతూ ఉన్నారు. ఆయన లోకాన్ని ప్రేమించి లోకానికి దిగి వచ్చారు. అయితే లోకమంతటి పాపమును తీసివేయట కొరకు ఆయన మరి ఏ పాపం ఎరుగని ఆయన్ని పాపముగా చేయబడ్డారు. ఆయన మానవాళి అంతటి పాపము ఆయనపై వేసుకున్నారు. ఆయన పాపముగా చేయబడినారు, పట్టబడ్డారు. సిలువలో మరి ఘోరమైన శిక్షను భరించారు. శాపగ్రస్తమైన శిక్షను ఆయనపై వేసుకుని ఆయన మనందరి కొరకు, మానవాళంతటి కొరకు ఆయన సిలువలో వేలాడారు. ఆయన శరీరంలోని రక్తమునంతటిని చిందించారు. ఆయన చివరి బొట్టుకు వరకు చిందించి మానవాళంతటిని రక్షించారు. అంత మాత్రమే కాదు కానీ ఆయన సిలువలో తన ప్రాణం పెట్టారు. ప్రాణం కంటే తన యొక్క ప్రజలను, లోకాన్ని ఎక్కువగా ప్రేమించినట్లు మనము వాక్య భాగంలో చూస్తున్నాం. చనిపోయిన తర్వాత ఆయన చనిపోయి మరి సమాధి చేయబడి మట్టిలో మన్నైపోలేదు, కానీ ఆయన మూడో దినాన్ని తిరిగి లేవటము, మృత్యుంజయుడిగా విజయశాలిగా పరమునకు ఆరోహణమై తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండి నిరంతరము మానవాళంతటి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. అటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారి సేవ త్యాగాన్ని మనం గుర్తించినట్లయితే ఆ త్యాగాన్ని మనము ఎన్నడూ మర్చిపోకుండా ఆయనని స్తుతిస్తూ ఉండాలి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు పాపం నుంచి మన మానవాళంతటికి విడుదలిచ్చారు. ఆయన పూజార్హుడు, ఆయన ఆరాధికుడు. ఆయన చేసిన గొప్ప బలియాగమును బట్టి ఆయనకు వందనాలు చెల్లింప రుణస్థలంగా మనమున్నాము. యేసయ్యను మన హృదయంలోనికి పిలుచుకుని ఆయనను ఆరాధిస్తూ ఆయన బిడ్డలుగా, ఆయనకి ఇష్టలుగా ఈ లోకం మీద జీవించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. లోకము లోక లోకములో ఉన్న వాటిని ప్రభ ఆశించొద్దు అన్నారు నాయన. పరిచయలు పరీక్షించటానికి నాయన సిద్ధపడినట్లుగా ప్రభా లేఖనంలో చూస్తున్నాం నాయన. ప్రభా పరిసయ్యుల వలె నాయన ఏ విశ్వాసి ఉండకుండా మీ అందు భయం భక్తి కలిగి మీ త్రోవలో నడుచుకునే కృప అనుగ్రహించమని నాయన, ఈ దినాన్ని మాకు ఆశీర్వాదకరంగా చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.